అవటం జరిగింది. ఇది ఇంకొక రకమైన ఫ్రెండ్షిప్. ఇది ఇంకొక రకమైన ఫ్రెండ్షిప్. అయిన వెంటనే అన్న ఐదు నిమిషాలు ఉందా ఇంకా? అయిన వెంటనే కొన్ని రోజులు ఈ చెప్పనాసక్యమైన సంతోషం, చెప్పలేము ఎవరికి, అంత ఆనందం. నాలో నేనే నవ్వుకునేవాడిని, నాలో నేనే ఏడ్చుకునేవాడిని, నాలో నేనే బస్ ఎక్కి ఎక్కడికో గోల్కొండకి వెళ్ళిపోయేవాడిని. ఈయనున్నాడు కదా ఒక ఆయన, నన్ను తీసుకుపోయినాడు కదా యూత్ మీటింగ్కు, ఆయన వచ్చేస్తాడు ఇంకా పొద్దున్నే గిటార్ ఎత్తుకుని, praveen పోదామా? ఓకే అన్న పోదాంపా. అలా ఒక రకమైన ట్రాన్స్లో బ్రతుకుతూ ఉండేవాడిని. సంతోషం చెప్పుకోలేను అనమాట. ఇక నాకు జరిగింది నేను అందరికీ చెప్పాలి. మెహదీపట్నం అని, ఆ పక్క గోల్కొండని, ఈ పక్క అత్తాపూర్ అని, ఈ పక్క ఎక్కడ పడితే అక్కడ ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోవడం. కానీ వెంటనే ఏం జరిగింది అని అంటే, కొన్ని ఒక ఆరు నెలల తర్వాత మతం నన్ను పట్టుకుంది. మళ్ళా ఈ మతం అనే పురుగు కొడుతుంది. దీని తర్వాత దేవుని బిడ్డ అన్న ఆ బ్రాండ్ పడగానే ఒక మతం అనే పురుగు కొడుతుంది. ఇప్పుడు నేను దేవుని బిడ్డను. ఎవరి బిడ్డను? ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు వచ్చాయి కాబట్టి మొన్ననే ఇది ఇచ్చారు, పెట్టుకోనాయన, ఇది పెట్టుకోకపోతే గుడ్డను అవుతావు, చక్కగా నీకు కనపడుతుంది అని. కానీ ఆ రోజుల్లో కూడా నాకు ఇలాంటిదే ఉండేది. నేను కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా నాకు ఇచ్చారు. నేను ఒకరోజు వెళ్ళాను, ఇది కొనుక్కుందాం కొనుక్కుందామని వెళ్ళి చూస్తున్నాను నన్ను ఇట్లా పెట్టుకొని. కానీ ఫ్యాషనబుల్గా ఉండేది ఏది కూడా నాకు వద్దు ఇది. ఎందుకొద్దు? దేవుని బిడ్డను కదా, నేను ఏదన్నా పెట్టుకుంటే అవతలోడికి ఏమనుకుంటాడో, నేను రక్షింపబడలేదనుకుంటాడేమో, ఫ్యాషనబుల్గా ఎట్లుంటావు, చిన్న ఫ్లవర్స్ పెట్టుకుంటే పరలోకం పోతావా అని అడుగుతారు కదా, ఆ టైప్ అనమాట. ఇప్పుడు నేను బట్టలు కొనుక్కోవాలి, మంచిగా ఉండే బట్టలు కొనుక్కోకూడదు. ఎందుకు? నాది దేవుని బిడ్డ హై, నేను ఫ్యాషన్తో ఉండను హై. ఇది మతం నేర్పుతుంది. వెంట వెంటనే వెంట వెంటనే మనిషిని తక్కువగా చూసేటటువంటి అలవాటు మతం నేర్పుతుంది. నేను చదివే బైబిల్ నాకు ఇచ్చినటువంటి స్వాతంత్రం నేను ఎలా ఉపయోగించాను అని అంటే, నా ఫ్రెండ్స్ని చూసి రైడ్ పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏరా బాగా తిన్నావురా అనేటోడిని, బ్రదర్ భోంచేశారా అంటున్నా. వాడు ఇట్లా చూస్తాడు, ఏమైందిరా నీకు, నిన్న వరకు బాగుండే కదరా నువ్వు, ఆసుపత్రి పోదాంరా అంటున్నాడు కదా. దీన్ని ఏమంటారంటే మతం అంటారు. ఏమంటారు? మతం ఏం చేస్తుంది అని అంటే బాహ్య మెరుగులు దిద్దే ప్రయత్నం చేస్తుంది. నువ్వు అసోసియేట్ అయినటువంటి నీ సర్కిల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా దేవుణ్ణి కొలిచేందుకు నిన్ను ప్రోత్సహిస్తుంది. నీ దేవుణ్ణి ఒక డబ్బాలో పెట్టి చూడడం కోసం నీకు ప్రోత్సాహం ఇస్తుంది. ఆ నేను రక్షింపబడిన రోజు.